ప్రపంచ స్థాయి రాజధాని ఒక్కసారి చూడండి వీడియోలో, ఫుల్లుగా మునిగిపోయింది మన అమరావతి రాజధాని. ప్రపంచ స్థాయిలో ఉండే రాజధాని వర్షానికి మొత్తం మునిగిపోయింది. ఇక్కడ మన రాజధాని చంద్రబాబు నాయుడు గారు ఇది మన రాజధానిగా ప్రకటించారు. రాజధాని నీళ్ళల్లో మునిగిపోయి కొట్టుకుపోతుంది. స్విమ్మింగ్ పూల్ అని చెప్పుకోవచ్చు దీన్ని మనం. ఒకసారి వీడియోలో చూడండి, తెలుస్తుంది. చూశారు కదా వీడియోలో మొత్తం ఎలా మునిగిపోయిందో మన అమరావతి రాజధాని. వరల్డ్ వైడ్ ప్రపంచ స్థాయిలోనే మన అమరావతి, మన రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఒక గొప్ప స్థాయిలో ఉండాల్సిన రాజధాని ఈరోజు కూడా గొప్ప స్థాయిలోనే ఉంది. నీళ్ళల్లో మునిగిపోయి ఈరోజు కూడా నీళ్ళల్లో, రాజధాని నీళ్ళల్లో మునిగిపోయిందని అంటే అది అసలు నార్మల్ విషయమే కాదు. It's breaking news, చాలా పెద్ద విషయం. చంద్రబాబు నాయుడు గారికి మనం నిజంగానే మెచ్చుకోదలసిన విషయం ఇది. Thank you.